మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్ గారిని కలవడానికి సీనియర్ హీరో సురేష్ గారు వచ్చారు నమస్తే సురేష్ గారు నమస్తే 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 మేము ఇప్పటిదాకా ఫామ్ టూర్ చేశాం రామ్ లక్ష్మణ్ గారిది మీరు వస్తున్నారని తెలిసి వెయిట్ చేస్తున్నాం ఉన్నాం ఎందుకు వచ్చారు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాలి ఏంటంటే థ్యాంక్స్ టు ఐ డ్రీమ్ నాకు బాగా ఎక్స్పోజర్ ఇచ్చారు థ్యాంక్ యూ సో మచ్ రెండో విషయం ఏంటంటే ఫామ్ టూర్ వచ్చి నేను ఇప్పటివరకు వీడియోలో చూడడమే ఫస్ట్ టైం నాకంటే ముందు మీరు చూసారు అదృష్టం నెక్స్ట్ చూడబోతున్నాను నేను వీళ్ళిద్దరు నా రెండు కళ్ళు నా బిడ్డలు కలుసుకొని సార్ రెండు కళ్ళు రెండు బిడ్డలు అన్నారు అంటే ఎంత గొప్ప మాట ఇది వీరితో మీ అనుబంధం ఏంటి మీ ప్రయాణం ఎలా మొదలైంది నా ప్రయాణం ఫస్ట్ చెన్నైలో నేను ఫైట్లు చాలా ఫైట్లు చేస్తాను దాంట్లో ఇరవై ఇరవై ఐదు పైగా ఫైట్లలో వీళ్ళు పాల్గొన్నారు ఫైటర్స్ కొన్ని కొన్నిట్లో వచ్చి ఫైటర్స్ గా కొన్నిట్లో వచ్చి మాకు ఫైట్ నేర్పించే హీరోలకి విలన్లకి ఫైట్ నేర్పించే అసిస్టెంట్లుగా వస్తే నాకు వీళ్ళిద్దరిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ నచ్చింది అన్యోన్యత ఒకరి మాట ఇంకొకరు మాట తేడా ఉండదు ఇద్దరు ఒకే మాటలో ఉంటారు అది చాలా రేర్ అసలు అది నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే వాళ్ళలో ఉన్న తృష్ణ ఒక ఎనర్జీ ఏదోటి చేయాలి ఏదోటి సాధించాలి ఏదో డిఫరెంట్ గా చేయాలి అనే చేద్దామా అనే అది చేద్దామా అని రెండు సెకండ్కోసారి వస్తారు నాకు నన్ను ఇంత బెండి తీసింది ఎవరు లేరు ఇప్పుడు కానీ అప్పుడు అప్పుడు ఏంటంటే నాకు లవర్ బాయ్ గా పేరు నాకు ఈ లవర్ బాయ్ నుంచి ఎట్లాగానే మారిపోదాం ఏదో కసి నాకు మొదటి నుంచి సో అందుకే తమిళ నుంచి మారిపోయి వచ్చాను నేను సో ఈ తరుణంలో నాకు దొరికిన ఆడిముత్యాలు వీళ్ళిద్దరూ సో వీళ్ళిద్దరితో నేను అనుబంధం బాగా పెరిగింది ఇలా చేద్దాం అలా చేద్దాం అని నేను హైదరాబాద్ వచ్చి కొంచెం కాలు నిలదొక్కుకొని నేను నెక్స్ట్ మనం సినిమాల్లో ఫైట్లు ఉన్నాయన్నప్పుడు ఫస్ట్ నా మనసుకొచ్చింది నాకు నా ఇద్దరు బిడ్డలు మనసుకొచ్చారు నేను ఒక యాదృచ్ఛికం కలిసినప్పుడు అయ్యో మిలియన్ టోళ్ల కోసం ఎత్తుకుతున్నాను సినిమాకి ఫస్ట్ అవకాశం శివుడు అనే సినిమా నేను మా చిన్న అని చెప్పాలి మాకు మేము ఫైటర్ గా ఉన్నప్పుడు ఫైట్ మాస్టర్ విజయ్ అని ఉన్నారు అందరికి లెటర్ తీసుకెళ్లాం రూల్ తీసుకెళ్లాడు అయ్యి ఎదవల్లారా మీరు అవకుండా ఫైట్ మాస్టర్ ఎవరిని తీసుకొస్తారు ఏంటి అప్పుడే వాళ్ళు విటిగా లేసేవాడు అంటే మాకమ్మ అన్నతో అప్పుడు ఆలోచన లేదు లేదు మీరు అవ్వచ్చు కదా ఇంకోటి రికమెండ్ చేయమంటారెండి నన్ను మమ్మల్ని అంటుండేది అన్న ఈ మాట అన్నాడే ఏంటి అని రెండు సంవత్సరాల తర్వాత మాకు అయి వచ్చి కాబట్టి ఫోన్ చేసాం హైదరాబాద్ లో ఉండగా ఫోన్ చేశా అన్నీ ఫోన్ చేసాం అన్న ఇట్లా ఫైట్ మాస్టర్ అవ్వాలనుకోండి అదో ఇప్పుడు బుద్ధి రండి అని ఫస్ట్ శివుడి సినిమాకి హైదరాబాద్ లో రెండు బ్యాగులు తీసుకొని గణపతి కాంప్లెక్స్ దిగం అక్కడే పక్కన ఆఫీస్ చెన్నైలో ఫైట్ మాస్టర్ అవ్వలేదు ఫైట్ మాస్టర్ అయ్యి ఇప్పుడు వచ్చావు అనమాట అప్పుడు వచ్చి అన్న కాళ్ళకి నమస్కారం తీసుకున్నాం ఈ రోజు మూడు సినిమాలు మూడు సినిమాలు కంటిన్యూటీగా చేసి అన్న తోటి చేసాం అనమాట ఈ రోజు ఇంత ఫైట్ మాస్టర్ గా మీరు సూపర్ తోపులు గీపులు అని అంటున్నారే వేసి ఫుడ్ పెట్టి పెట్టింది ఎందుకంటే మనం దారి చూపిస్తాం ఎంత దూరం వెళ్తారనేది వాళ్ళ టాలెంట్ బట్టి ఉంది ఎంత పుష్ పుష్ చేడగలరనేది దేవుడి చేతిలో ఉంది అంతేగాని నేను ఓన్లీ సామాన్యుని మాత్రమే నాకు వాళ్ళలో టాలెంట్ నాకు కనిపించింది అని ఎట్లాగైనా పుష్ చేయాలనిపించింది పుష్ అంటే ఏమిటి మీరు మిగతా వాళ్ళని రికమెండ్ చేస్తారు మీరు మాస్టర్ లో వచ్చి మాట మాలో టాలెంట్ మాకు తెలియదు తెలుసు భగవంతుడు సాక్షిగా రూల్ తీసుకెళ్ళి రియల్ గా ముట్కాయలు కూడా చేశాడు ఎదవల్లారా మీకు ఎంత టాలెంట్ మీకు అవ్వకూడదు అంటే మేము బయట మాస్టర్ అనేది మాకు డౌట్ వచ్చింది అన్న తర్వాత అప్పుడు ఆలోచన స్టార్ట్ అయ్యింది ఓ మనం ఎందుకు అవ్వకూడదు అనేది టాలెంట్ ఉంది శ్రమ ఉంది కృషి ఉంది తెలివితేటలు ఉన్నాయి ఎందుకంటే ఒక ఫైట్ ఒక ఫైట్ డిఫరెంట్గా ఉండాలి అనే తెలివితేట ప్రతి వాళ్ళు మాట్లాడే ప్రతి క్షణం వచ్చి ఫైట్ల గురించి షాట్ల గురించి ఏది ఎట్లా చేస్తే బాగుంటుందని ఇదే మాటలు తప్ప ఊరమాటలు లేవు అది నాకు బాగా నచ్చిందండి ఎందుకంటే నాకు ఊరమాటలు అంటే ఇష్టం లేదు ఎవడో ఏదో చేస్తున్నాడు ఎవరితో ఏదో చేస్తుంది అంటే ఏదో వాళ్ళకి అయ్యింది చేస్తున్నారు మనకి ఎందుకంటే అవన్నీ మనకి మనం మనం దేనికి వచ్చాము ఆ పని చేయాలి ఇంటికి వెళ్ళిపోవాలి అంతే ఇది నా దాన్ని నాకు బాగా సింక్ అయ్యారు వీళ్ళు సో నాకేమనిపించింది అంటే దేవుడు కరుణిస్తే మాత్రం వీళ్ళు చాలా దూరం వెళ్తారు అనేది నాకు మంచి మాస్టర్లు అవుతారు అనుకున్నాను కానీ ఇంత మాస్టర్లు అవుతారు ఎందుకంటే ఈ రోజు వాళ్ళు ఇంటర్నేషనల్లీ ఫేమస్ రామలక్ష్మణ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా పెద్ద సినిమాలు ఈ రోజు ప్రపంచంలో చాలా మంది చూస్తున్నారు వాళ్ళలో ఈరోజు మంచి మాస్టర్లు నంబర్ వన్ మాస్టర్లు అనుకుంటే రామలక్ష్మణ్ మాత్రమే మన తెలుగు ఇండస్ట్రీ ఎక్స్పోర్ట్ చేసిన వన్ ఆఫ్ ది బిగ్గెస్ట్ టాలెంట్స్ మీరు హీరోలు హీరోయిన్లు వదిలేస్తే యాజ్ ఫార్ అస్ టెక్నీషియన్స్ ఆర్ కన్సర్న్ అట్ సైడ్ రాజమౌళి గారు ఉన్నారు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు మాకు యాక్షన్కి మాత్రం నేను గర్వంగా చెప్పుకుంటున్నాను మా రామలక్ష్మణ్ చరస్థాయిగా పేరు నిలిపారు అది ముఖ్యంగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు ఎవరైనా విధేయంగానే ఉంటారు వంగి వంగి దండాలు పడతారు కష్టపడతారు కానీ ఒకసారి సక్సెస్ వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఫైట్ మాస్టర్స్ అయిన తర్వాత కూడా ఇంత ఒబీడియంట్గా ఇంత వేరే విధేయులుగా ఉండడం అనేది వీళ్ళకే చెల్లిందేమో నేను దీని గురించి విషయం చెప్తాను నేను చాలా సినిమాలు చేశాను చాలా మందితో నేను వర్క్ చేశాను హీరోలు కానివ్వండి హీరోయిన్లు కానివ్వండి టెక్నీషియన్లు కానివ్వండి ఒక కెమెరామెన్ డైరెక్టర్ లేకపోతే ఒక ఎడిటరు ఫైట్ మాస్టర్ ఎవరైనా కానివ్వండి నేను హీరోగా ఉన్నప్పుడు వాళ్ళ బిహేవియర్ ఒకలాగా ఉండేది ఆ తర్వాత నేను హీరో మార్కెట్ తగ్గినప్పుడు ఒకలాగా ఉండేది మళ్ళీ హీరో మళ్ళీ వచ్చి తిరిగి వచ్చిన తర్వాత ఒకలాగా ఉండేది ఆ తర్వాత నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిన తర్వాత ఒకలాగా ఉండేది ఆ తర్వాత నేను సినిమాల నుంచి పోయి బయటకు వచ్చి నేను సీరియల్స్ ప్రొడ్యూస్ ప్రొడక్షన్ చేసేటప్పుడు అప్పుడు ఒకలాగా ఉండేది మళ్ళీ సినిమాకి వచ్చిన తర్వాత ఒకలాగా ఉండేది కానీ దేవుడు ప్రమాణమేసి చెప్తున్నాను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ మాత్రం వీళ్ళిద్దరూ నన్ను సంబోధించడం కానీ నాతో మాట్లాడడం కానీ ఏ మాత్రం తేడా లేదు ఇది తల్లి మీద ప్రమాణం చెప్తున్నాను ఇది మాత్రం నిజం ఇది దీనికి నేను లైఫ్ లాంగ్ ఫిదా వీళ్ళిద్దరికి అంతగా ముత్యాలండి స్వచ్ఛమైన మనుషులు నిజం నిజంగా ఇండస్ట్రీ వాళ్ళు ఇంకా ఈ రోజుల్లో ఇలా ఉన్నారా ఇంకా పాతకాలం మనుషుల్లాగే కూడా అనిపిస్తుంది ఎన్నో చూసొచ్చారు కదా వీళ్ళు అయితే మీరు కొత్త జనరేషన్ ఫైటర్స్ నచ్చిన విషయం చాలా పెద్ద విషయం ఉంది నచ్చదు అస్సలు నచ్చదు తప్పు కాళ్ళ మీద పబ్లిక్ పడిపోతాను తెలియకూడదు అంటే కారణం కారణంగా నాకు ఇష్టం ప్రేమ ఆప్యాయంగా పడుతున్నారు బట్ అది మనకి పబ్లిక్ లో మన ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది కదా సో ఇది వచ్చో నేను సభాముఖంగా చెప్పుకుంటాను దయచేసి ఆపేది అవుతుంది కాబట్టి తల్లి అంటే నేను ఏంటంటే చూస్తున్న ప్రేక్షకుల దేవుళ్ళు కూడా మాకు అంటే మనుషుల్లో టాలెంట్ అందరి దగ్గర టాలెంట్ ఉంటుంది అది కొంచెం సమయం సందర్భాలు వస్తుంది ఒకసారి సమయం టాలెంట్ ఉన్నప్పుడు ఉండవచ్చు అది మధ్యలో ఆగిపోవచ్చు కానీ ఆగిపోయినప్పుడు డిప్రెషన్కి వెళ్ళి డ్రింక్ చోటు వెళ్ళి ఆరోగ్యం చెడగొట్టుకొని చాలా మంది నా ప్రేక్షకులు ఆర్టిస్టులు కాబట్టి ఎనీ టెక్నీషియన్ కాబట్టి చూసాం కానీ అన్నం చూసిన తర్వాత మేము నేర్చుకునేది ఏంటంటే మళ్ళీ రీఎంట్రీ జిమ్ చేసి అసలు టైట్ చేయండి ఒక మాట చూడండి అంటే మనిషి తలుచుకుంటే ఏమైనా చేయవచ్చు అని మళ్ళీ రీఎంట్రీ ఎంటర్ అయ్యి ఆ బాడీ అలా చుమ్గా తయారయ్యి అది తమిళ్లో రెండు మూడు సినిమాలు కమిట్ అయ్యారు తెలుగులో చేస్తున్నారు చూస్తున్నాను ప్రేక్షకు దేవుళ్ళారా గొప్ప మహాన్ వాడు గొప్ప నటుడు ఆ ఎన్నో సినిమాలు చేసి ఎన్నో అనుభవాలు పొందిన మనిషి అన్నమాట మీకు అన్నను చూసిన తర్వాత మీకు అనిపిస్తుంది మంచి క్యారెక్టర్ చేసి కరెక్ట్ అన్న కరెక్ట్గా వాడుకోండి అని మనస్ఫూర్తి సినిమా కలామ తల్లి కదా అంటే కలామ తల్లిని ఎంత నమ్ముకొని ఎంత అంటే నేను అంటే నమ్ముకోవటం అని కాదు అనగా నమ్ముకున్న తర్వాత దాని దగ్గర ఆచారంలో దిగావు కదా ఆ ఫిట్నెస్ ఆ బాడీ చూడంత యూత్ఫుల్ గా ఉన్నారు అర్థమైంది ఇలాంటి సందర్భంగా దానికి వీళ్ళు మార్గదర్శి మేము అప్పుడప్పుడు పట్టాలు దిగి మళ్ళీ పట్టాలు ఎక్కి మళ్ళీ వస్తుంటాం అనుకున్నాం అనుకున్నప్పటి నుంచి నేను రాత్రి మా వైఫ్ కి చెప్పడాలు మా మదర్ కి చెప్పడాలు అంటే మా మదర్ రామలక్ష్మణ అవునా వాళ్ళకి పక్కన ఉన్నారా అవునమ్మా అరగంట మానే అంటుంటే వాళ్ళు ఎక్సెట్ అయిపోయి సో నేను వాళ్ళకు ఎక్కడ నేను నా మా పరిచయం నేను పరిచయం చేశాను అవన్నీ ఏం తెలియదు వాళ్ళ దృష్టిలో ఏంటంటే ఒక్క మాట మాట్లాడలే పంటి నొప్పి అని మీరు రాగానే చూడండి ఎలా మాట్లాడుతున్నారు పాజిటివ్ ఎనర్జీ వచ్చింది